Welcome back అండి. మనం ఎక్కువ క్వాంటిటీలో కొబ్బరి తీసుకుంటుంటాం కదా, ఆ కొబ్బరి తెచ్చినప్పుడు చాలామందికి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి బయట ఎండబెట్టడానికి వీలు కాదండి. అప్పుడు ఎలా చేస్తారు ఏం చేస్తారని మీరు ఆలోచిస్తుంటారు కదా. ఏమి చేయొద్దు, కొబ్బరి తొందరగా కూడా పురుగు పట్టదండి. ఇలా ఒక ఎల్లిపాయ ఉంటుంది కదా, ఆ కవర్ తీసేసి ఒక ఎల్లిపాయ వేసేసి కవర్కి టైట్ చేసేయండి అనమాట. మనకి ఎన్ని రోజులు ఉన్నా ఆ కొబ్బరి పాడవదు. సెకండ్ టిప్ వచ్చేసి, మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా జామున్స్ అయితే తెచ్చుకుంటుంటాం కదా. జామున్స్ చాలామందికి ఫ్రిడ్జ్ లేకుండా ఉంటుంది, అంటే ఈ జనరేషన్లో అందరికీ ఉందనుకోండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఇలా టిష్యూ పేపర్ ఉంది కదా, ఇలా టిష్యూ పేపర్ పెట్టేసి ఒక గూట్లో ఇలా కిందన్నా పెట్టుకోండి, లేదా ఒక పేపర్ ఏదన్నా రబ్బర్ ఉన్నా కూడా ఒక రబ్బర్ మాదిరి వేసి ఏదో ఒకటి మీరు పెట్టుకోండి. సెకండ్ టిప్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. జామున్స్కి అందరికీ ఫ్రిడ్జ్ అయితే ఉండదు కదండి. ఇలా ఇప్పుడు నేను ఎలా పెట్టానో టిష్యూ పేపర్ లేదంటే ఒక కవర్లో పెట్టి లోపల పెట్టేసుకోండి. థర్డ్ టిప్ వచ్చేసి, ఇలా మనకి ఉద్దిబేడలు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటుంటాం కదండి. చాలామందికి ఇంటి దగ్గర పండింటాయి, పండిన వాళ్ళైతే పొట్టుపప్పు కూడా ఎక్కువ తెచ్చుకుంటారనమాట. ఆ పొట్టుపప్పు ఎక్కువ పురుగు పట్టిపోతుందని భయపడుతుంటారు. అలా ఏం టెన్షన్ లేదు. ఇలా ఒక బిర్యానీ ఆకైతే వేసుకోండి. ఈ టిప్కి ఒట్టి మిరపకాయల కొద్దీ ఈ బిర్యానీ ఆకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే ఇదే యూజ్ చేస్తాను, మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఈ టిప్ బాగా వర్క్ అవుతుందన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన దగ్గర కోమ్స్ చాలా ఉంటాయి కదండి ఇంట్లో. ఆ కోమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా మంచి టిప్ అండి, మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి. చాలామంది ఊరికి ఇలా పిన్స్ పెట్టి గీకి గీకి పెడుతుంటారనమాట. అలా గీకడం వల్ల దువ్వెనలో ఉన్న డస్ట్ అయితే బయటకు వస్తుందేమో కానీ దువ్వెన కూడా అరిగిపోతుందనమాట. అలా లేకుండా నేను చెప్పే యూజ్ఫుల్ టిప్ మీకు చాలా యూజ్ఫుల్ అయిపోతుందనమాట. ఇలా దువ్వెనలన్నీ ఇలా పెట్టేసుకొని పైన టాల్కమ్ పౌడర్, ఎనీ పౌడర్ అండి, బేబీ పౌడర్ కానీ ఏ పౌడర్, నేను వాడుతున్నది అయితే యార్లీ లండన్ అనమాట. ఈ పౌడర్ వేసేసి అంతా ఇలా క్లీన్ చేసేయండి. మొత్తం చిన్న చిన్న పార్టికల్స్ దుమ్ముతో సహా అంతా క్లీన్ అయిపోతుందండి. నిజంగా చెప్పాలంటే కొత్త దువ్వెన మాదిరి ఉంటుందన్నమాట. మన చాలామంది ఫేస్కి పౌడర్ వేస్తే ఎలా తెల్లగా ఉంటుందో సేమ్ అలానేనండి. నిజంగా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మీరు చూడండి, చూసిన తర్వాతే కామెంట్ పెట్టండి, చాలా క్లీన్ అయిపోతుందన్నమాట. నా దగ్గర 3 కోమ్స్ ఉన్నాయి, నేనైతే ఇలానే రిమూవ్ చేసుకుంటానన్నమాట. చూడండి, టాల్కమ్ పౌడర్ వేస్తే చిన్న చిన్న పార్టికల్స్తో సహా క్లీన్ అయిపోతుంది అనమాట. చిన్న దుమ్ము కూడా వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా తీసిన తర్వాత దువ్వెనలు ఒకసారి ట్యాప్ కింద పెట్టుకొని కడిగేసుకోండి. దాంట్లో ఉన్న పౌడర్ అంతా క్లీన్ అయిపోయి మనకి దువ్వెనలు కొత్తగా వచ్చేస్తాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది ఇడ్లీ చేసేటప్పుడు ఉద్దిగుండలు అయితే ఇలా నానబెట్టేస్తారు కదండి. ఈ ఉద్దిగుండలు నానబెట్టేటప్పుడు కొన్ని మెంతులు వేయండి. మెంతులు వేస్తే ఇడ్లీలు సాఫ్ట్గా మృదువుగా వస్తాయన్నమాట. ఈ tips చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పాను. నేను ఇట్లా ఇడ్లీ చేద్దామని చెప్పి నానబెట్టాను అనమాట. 4-5 మెంతులు కానీ వేసేయండి, చాలా బాగుంటుందన్నమాట. పెరుగు ఇలా చక్కగా గట్టిగా తోడుకోవాలంటే పచ్చిమిరపకాయ బదులుగా ఎండుమిర్చి వేయండి, చక్కగా గట్టిగా పేరుకుంటుందన్నమాట. సేమ్ అచ్చం కుండ పెరుగులానే ఉంటుందండి, చాలా చక్కగా గట్టిగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ టిప్ పాటించండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చల్లగా గట్టిగా ఉంటుంది, అంతే అండి. ఇలా మీకు గట్టిగా ఉండాలంటే ఈ టిప్ మాత్రం తప్పకుండా యూజ్ చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది తోటల్లో కానీ మనకి పల్లెల్లో పండింటుంది కదండి, చింతపండు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని స్టోర్ చేసుకుంటుంటారనమాట. అది ఏమైపోతుందంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఏం పర్లేదు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఇలా 2 ఒట్టిమిరపకాయలు వేసి పెట్టుకున్నారంటే ఆ చింతపండు అనేది పురుగు పట్టదండి, మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుందన్నమాట. ఇంక మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, బయట అయినా పెట్టుకోండి. బయట పెట్టడం వల్ల నల్లగా అవుతుంది. ఇలా ఒట్టిమిరపకాయలు వేయడం వల్ల పురుగు పట్టదండి, చింతపండు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకి నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ పల్లీలండి. పల్లీలు కూడా మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటుంటాం అనమాట. లేదా ఇవి కూడా పొలంలో పండిండొచ్చు. నాకైతే ఇవి పొలంలోవే అనమాట. ఈ పల్లికాయలు ఎక్కువ ఒలిసి పెట్టేశాను. ఈ పల్లీలు ఇప్పుడు పురుగు పట్టకూడదు కదా, మరి ఇలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనం ఏ tips యూజ్ చేయాలి? దీనికి కూడా ఈ వట్టి మిరపకాయలేనండి. నిజంగా చాలా టిప్స్కి మనకి వట్టి మిరపకాయలు కారంగా ఘాటుగా ఉండడం వల్ల మనకి లోపల పురుగు అనేది రాదనమాట. చాలా చక్కగా ఉంటాయి. ఇవి 3 మంత్ ఉన్నా మనకి స్టోరేజ్ చేసి పెట్టుకున్న వర్షాకాలంలో అందు మనం ఇలా వేసి పెట్టుకున్నామంటే పురుగు పట్టవండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పడుకున్నప్పుడు దోమలు మన చుట్టూ గుయ్యి అని శబ్దం చేస్తుంటాయి. అలా ఆ శబ్దం రాకుండా మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఇలాగ ఒక ఉల్లిపాయ అయితే తీసుకొని చక్కగా చితక్కొట్టి ఒక గిన్నెలో పెట్టుకొని మంచం కింద పెట్టేసుకోండి. ఈ స్మెల్కి అయితే మనకి దోమలు రావండి. నిజంగా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి చెక్ చేసి చూడండి. మనం ఎక్కడైతే పడుకుంటామో అప్పుడు ఆ మంచం కింద పెట్టేసేయండి. ఆ రూమ్ అంతా మనకైతే దోమలు అయితే రాకుండా ఉంటాయండి. ఈ ఉల్లిపాయ అయితే స్మెల్ ఏం రాదు. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా.